అగ్నిశిఖ కథ రచన గొర్తి వాణిశ్రీనివాస్, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామనాథం భార్య చనిపోయాక మళ్లీ పెళ్లికి ఆసక్తి కనబరచలేదు. తన కూతుర్ని తను తప్ప ఎవ్వరూ సరిగ్గా చూడరు అని బలంగా నమ్మాడు. ఆడపిల్లల పెంపకం అనుకున్నంత తేలిక కాదని కూతురు రాధిక రజస్వల అయ్యాకగాని తెలియలేదు. అమ్మలు, నీకు తల్లైనా తండ్రైనా నేనేరా, నీకేం కావాలన్నా మొహమాట పడకుండా నన్నడుగు. నీ వ్యక్తిగత విషయం అడగాలనుకున్నప్పుడు మీ అమ్మ చీర తెచ్చి నాకివ్వు, అప్పుడు మీ అమ్మలానే ఆలోచిస్తాను చెప్పిన తండ్రి ప్రేమకు రాధిక కన్నీటి పర్యంతమైంది. రాధిక పదవ తరగతి చదువుతున్నప్పుడు ఆమె మామ కూడా కన్నుమూయడంతో రామనాథం ఇంటి విషయాలు, ఉద్యోగ నిర్వహణ సమన్వయపరుచుకోవడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. నాన్న, మా స్కూల్లో chemistry lab incharge Girija madam ఉన్నారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఆవిడికి నేను బాగా తెలుసు. ఈ మధ్య భర్త పోయాడు. పాప బాబుతో ఎంతో కష్టపడుతోంది పాపం. ఆవిడ్ని నువ్వు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఆసరా దొరుకుతుంది, నాకు అమ్మ దొరుకుతుంది. జాలిగా చెబుతున్న కూతుర్ని చూస్తూ, బుజ్జమ్మ, పరాయి వ్యక్తి నీకు అమ్మ కాగలదా? ఆమె బిడ్డలకు నేను తండ్రి కాగలనా? పెద్దవాళ్ల విషయాలు నీకెందుకు తల్లి? ఇంకెప్పుడు ఆ ప్రస్తావన నా దగ్గర తీసుకురాకు అని చెప్పాడు. రాధిక మొహం చిన్నబుచ్చుకుంది. రెండు రోజులు అన్నం తినకుండా అలిగి కూర్చుంది. బంధువులు కూడా రామనాథాన్ని పెళ్లి చేసుకోమని బలవంతం చేశారు. అయిష్టంగా పెళ్లికి ఒప్పుకున్నాడు రామనాథం. మీరంతగా చెప్తున్నాను కాబట్టి సరే అంటున్నాను. నాదొక కండిషన్. ఈ ఇంట్లో నా కూతురు ఎప్పటికీ మహారాణిలా ఉండాలి. ఈ ఇంటి హక్కులన్నీ నా కూతురివే. ఆమె చెప్పినట్లే నడవాలి. అందుకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాను అని పెద్దలందరి సమక్షంలో చెప్పాడు. గిరిజ అందుకు ఒప్పుకోవడంతో గుళ్ళో దండలు మార్చుకొని దంపతులయ్యారు. రామనాథం మనసులో ఆమె తన కూతుర్ని పట్టించుకోదేమో అనే భయం ఉంది. గిరిజ రామనాథాన్ని తన పిల్లలతో నాన్న అని పిలిపించింది. రాధిక గిరిజను అమ్మ అని పిలుస్తూ స్నేహంగా ఉంటుంది. రామనాథం మనసులో ఇంకా శంకలు మిగిలి ఉన్నాయి.
గిరిజ ఇప్పుడున్నట్టు చివరిదాకా ఉంటుందా? ఏ తల్లికైనా ఒక్క రవ్వైనా తన కడుపున పుట్టిన పిల్లల పట్ల స్వార్థం ఉంటుంది. బయట పిల్లను కడుపులో పెట్టుకుని చూసుకుంటుందా అనే అనుమానాలు రామనాథాన్ని వదలకుండా వెంటాడాయి. ఓ రోజు రాత్రి గాలివాన ఉధృతంగా వచ్చింది. గిరిజ పిల్లలిద్దరినీ దగ్గరకు తీసుకుని పడుకుంది. తన కూతురు రాధికను గిరిజ పట్టించుకోలేదని మదనపడ్డాడు రామనాథం. గిరిజ ఈ ఇంటిని ఆక్రమించింది. తన కూతుర్ని నిర్లక్ష్యం చేస్తోంది. తను కోరుకున్నదొకటి, జరుగుతున్నదొకటి. గిరిజకు ఆశ్రయం దొరికింది. తన బిడ్డకు ఆశ్రయం పోయింది. పెళ్లి చేసుకుని తప్పు చేశానేమో అని లోలోపల కుమిలిపోయాడు రామనాథం. ఏర్పరచుకున్న అభిప్రాయాలు మార్చుకోవడం అంత సులువు కాదు. పరిస్థితులను కూడా అదే దృష్టితో చూడడం మొదలుపెట్టాడు రామనాథం. ప్రతి విషయంలో గిరిజ, ఆమె పిల్లలు తన కూతుర్ని ఎలా చూస్తున్నారనే పరిశీలన ఎక్కువైంది. పిల్లలు ఆటల్లో రాధికను వెనక నుంచి కొట్టారు. అతని మనస్సు తలడిల్లిపోయింది. ఇది ఆరంభం మాత్రమే, ముందు ముందు ఇంకెంత భయంకరంగా ఉండబోతోందని అతని మనస్సు చేసే హెచ్చరికలు అతన్ని బలహీనుణ్ణి చేశాయి. మానసిక చింతలు శారీరక రుగ్మతగా ప్రతిఫలించాయి. మనిషి క్షీణించి మంచం పట్టాడు. ఆ రాత్రి గిరిజ, పిల్లలు, రాధిక అతని మంచం చుట్టూ కూర్చున్నారు. నిన్నెవరైనా నిర్లక్ష్యం చేస్తే నేను తట్టుకోలేనమ్మా. ఆ వర్షం కురిసిన రాత్రి నిన్ను పట్టించుకోకుండా పిల్లల్ని దగ్గర పెట్టుకుని పడుకుంది. నీ మనస్సు ఎంత బాధపడి ఉంటుందో నేను ఊహించగలను చెబుతూ కన్నీటి పర్యంతమయ్యాడు రామనాథం. లేదు నాన్న, పిల్లలు నిద్రపోయాక అమ్మా నేను కలిసి నాగదిలోనే పడుకున్నాం, అది నువ్వు చూడలేదా అని చెప్పిన రాధిక వంక గిరిజ వంక చూస్తూ, మీరిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలని నా కోరిక అని చెప్పి కన్నుమూసిన ఆ రాత్రి వాళ్ల జీవితాల్లో చీకటి నింపిన రాత్రి. ఇక వాళ్ల ఒంటరి ప్రయాణం మొదలైంది. సొంత ఇల్లు ఉంది కాబట్టి తిన్నా తినకపోయినా గుట్టుగా బతుకుతున్నాం. రోజు గడవాలంటే నేను ఉద్యోగం చేయాలి. మీ ముగ్గురిని నేనే పోషిస్తాను. నీ చదువు ఆగకుండా చూస్తాను. మీ నాన్న ఆఖరి కోరిక నెరవేరుస్తాను చెప్పి తిరిగి ఉద్యోగంలో చేరింది గిరిజ. రాధిక ఒక ఏడాది ఇంజనీరింగ్ పూర్తయింది. మరుసటి ఏడాదిలో చేరబోతూ ఉండగా గిరిజ పనిచేస్తున్న కెమిస్ట్రీ ల్యాబ్లో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగి అక్కడున్న కొంతమందితో పాటు గిరిజకి కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆమెకు షుగర్ ఉండడంతో చాలా కాలం గాయాలు తగ్గలేదు. రాధిక చదువు ఆపేసింది. ఏదైనా ఉద్యోగం చూసుకోవాలనుకుంది.
రాధిక, నా వల్ల నీకు ఉపయోగం లేకపోగా నేను నా పిల్లలు నీకు భారంగా తయారయ్యాం. ఎందుకిలా భగవంతుడు నన్ను పరీక్షిస్తున్నాడో అని బాధపడింది గిరిజ. మనం కలిసిన ఉద్దేశాలు నెరవేరేదాకా ఈ పోరాటం తప్పదమ్మా. నేను ఉద్యోగం చేసి మిమ్మల్ని పోషిస్తాను, నువ్వేం బాధపడకు అని గిరిజను ఓదార్చింది. రాధిక ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాక సమాజమంటే ఏమిటో తెలిసింది. ప్రతి చోటా కాంపిటీషన్ పెరిగిపోయింది. ఎవరికి వాళ్లు ముందుకు దూసుకెళ్లేందుకు చేసే ప్రయత్నంలో అర్ధబలం ఉన్న వాళ్ళది పైచేయి. రన్నింగ్ రేసులో పాల్గొనక తప్పని విషమ పరిస్థితుల్లో ఎంత పరిగెత్తినా అలుపు తప్ప మంచి మలుపు దొరకని పరిస్థితి. అతి కష్టం మీద రాధికాకి ఒక ప్రింటింగ్ ప్రెస్లో పని దొరికింది. ఆ ప్రెస్ యజమాని భార్య ఒక సీరియల్ రాసింది. ముందుగా కొన్ని ఎపిసోడ్స్ పూర్తి చేసి పంపింది. అవి అచ్చయ్యాక తర్వాత ఏం రాయాలని ఆలోచిస్తూ రాధికను సలహా అడిగింది. సీరియల్ మలుపులకు సంబంధించి తన జీవితాన్నే కాస్త మార్చి పది ఎపిసోడ్స్కి సరిపడా కంటెంట్ చెప్పింది రాధిక. ఆవిడ దాన్ని రాసి తన పత్రికలోనే అచ్చువేయించింది. కొన్ని పత్రికలు ఆమెను దుయ్యబట్టాయి. ఇతరుల ఐడియాలు తీసుకుని కాపీ కథలు రాస్తున్న ఒక పత్రిక యజమానురాలు అని విమర్శలు వెల్లువెత్తాయి. ఆ విషయం రాధికే బయట చెప్పి తమ పరువు తీసిందనే కోపంతో ఆమెను ఉద్యోగం నుంచి తీసేశారు. నిజానికి పత్రిక యజమాని జీతం పెంచట్లేదని కోపంగా ఉన్న ఒక స్టాఫ్ మెంబర్ చేసిన పనికి రాధిక బలయ్యింది. మళ్లీ ఉద్యోగాల కోసం తిరగడం మొదలుపెట్టింది. ఒక ఆఫీసులో రిసెప్షనిస్ట్ ఉద్యోగం ఉందని తెలిసి వెళ్ళింది. వాళ్ళు చాలాసేపు కూర్చోబెట్టిన తర్వాత పిలిచి ఇంటర్వ్యూ చేశారు. బయటకు వచ్చేసరికి రాత్రి తొమ్మిదయింది. త్వర త్వరగా నడుస్తూ ఇంటికి వస్తున్న ఆమెను ఇద్దరు యువకులు వెంబడించారు. ఆమె తప్పించుకునే ప్రయత్నంలో చూసుకోకుండా పక్కనే ఉన్న నీటి గుంటలో పడబోయింది. చటుక్కున ఆమె చేతిని పట్టుకుని ఆపింది ఒక చెయ్యి. ఆ హఠాత్ పరిణామానికి విస్తుపోయి చూసింది రాధిక. పొడుగ్గా ఉన్న ఒక వ్యక్తి ఆమెను సరిగా నిలబెడుతూ, వందనా పద ఇంటికెళ్దాం అని భుజం మీద చేయి వేసి కబుర్లు చెబుతూ అక్కడి నుంచి తీసుకెళ్లాడు. ఆమె బొమ్మలా అతని అడుగులో అడుగు వేసింది. వాళ్ళిద్దరినీ అలా చూసిన ఆకతాయిలు ఎటో వెళ్ళిపోయారు. కొద్ది దూరం వెళ్ళాక ఆమె చేతిని వదిలి, క్షమించండి, వాళ్ళు మిమ్మల్ని అల్లరి పెడుతుంటే తెలిసిన వాడిలా మీ భుజం మీద చేయి వేశాను, పదండి మీ ఇంట్లో దిగబెడతాను అన్నాడు. అతని తోడుతో ఇంటికి చేరుకుంది. మీ సహాయానికి thanks, మీ పేరు అని అడిగింది. వంశీ. మీ పేరు అడిగాడతను. వందన అని చెప్పింది నవ్వుతూ. అతను ఆ పేరుతోనే మీ నంబర్ నా ఫోన్లో ఫీడ్ చేసుకుంటాను అన్నాడు.
వాళ్ళిద్దరి పరిచయం స్నేహంగా మారింది. వంశీ స్నేహితుడి సహాయంతో రాధికకు ఒక ఆఫీసులో ఉద్యోగం ఇప్పించాడు. ఆర్థికంగా కాస్త ఊరట దొరికింది. అప్పటి వరకు ఒడిదుడుకులు పడుతున్న వాళ్ళ జీవితాల్లో కాస్త ప్రశాంతత వచ్చింది. కాలం వేగంగా గడిచిపోయింది. రాధిక తమ్ముడు చెల్లెలు పెద్ద చదువులకి వచ్చారు. పిల్లల్ని ఏదన్నా ఉద్యోగం చూసుకోమని చెబుతాను, ఇక నువ్వు పెళ్లి చేసుకుని స్థిరపడు రాధిక చెప్పింది గిరిజ. లేదమ్మా, వాళ్లకు మనమిచ్చే ఆస్తి ఒక్క చదువే. నాలా చిన్న ఉద్యోగాలు చేస్తూ అవమానాలు పడకూడదు. ఇంకా కొన్నాళ్లు కష్టపడితే వాళ్ల చదువులు పూర్తవుతాయి, వాళ్ల కాళ్ల మీద వాళ్ళు నిలబడతారు చెప్పింది రాధిక. ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఇష్టం లేని గిరిజ ఏదైనా వంటల యూట్యూబ్ ప్రారంభించాలని అనుకుంది. కానీ కాలిపోయిన మచ్చలున్న చేతులతో వంట చేసి చూపిస్తే చూసేవాళ్లకి బాగుండదేమో అంది. అమ్మా, రాత్రి ఆఫీసు నుంచి రాగానే రెసిపీ నేనే తయారు చేస్తాను. నీ గొంతు బాగుంటుంది కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చి యూట్యూబ్లోకి అప్లోడ్ చేయి అని సలహా ఇచ్చింది రాధిక. అలా గిరిజ కూడా స్వయం ఉపాధి మార్గాన్ని ఎంచుకుని డబ్బు సంపాదన మొదలుపెట్టింది. పిల్లలిద్దరి చదువులు పూర్తయ్యాయి. ఇద్దరికీ క్యాంపస్ సెలక్షన్లో ఉద్యోగాలు వచ్చాయి. అక్క, మన కష్టాలు తీరిపోయినట్లే. మేం తొలి జీతం అందుకోగానే నువ్వు ఉద్యోగం మానేయాలి, సరేనా? పిల్లలు భరోసా ఇస్తుంటే రాధికలో సంతోషం ఉవ్వెత్తున ఎగసింది. పిల్లల్ని ఆనందంగా దగ్గరికి తీసుకుంది. ఒకరోజు రాధిక ఆఫీసులో అకౌంట్ సెక్షన్లో దొంగతనం జరిగింది. స్టాఫ్ అందర్నీ నిలబెట్టి ప్రశ్నించింది ప్రొప్రైటర్ దేవయాని. ఎన్నో ఏళ్లుగా అక్కడ మేనేజర్గా పనిచేస్తున్న రఘునందన్ రాధిక తీసుంటుందని అనుమానం వ్యక్తం చేశాడు. ఆమె తీసిందనడానికి ఆధారం మీ దగ్గర ఉందా అని అడిగింది ప్రొప్రైటర్ దేవయాని. రాధిక అకౌంట్ సెక్షన్కి వెళ్ళడం నేను చూశాను, పేదరికం ఆమెతో పనిచేయించింది అని దృఢంగా చెప్పడంతో దేవయాని సీసీ కెమెరా పరిశీలించింది. అందులో రాధిక వెళ్ళినట్లు కనిపించింది. నీ సమాధానం ఏంటని గద్దించింది దేవయాని. మేడం, నేనా డబ్బు తీయలేదు. పేదదాన్నై ఉండొచ్చు, కానీ కష్టపడి పనిచేస్తాను తప్ప తప్పుడు పనులు చేయను మేడం. నన్ను నమ్మండి. నిరూపించుకునేందుకు ఒక్క అవకాశం నాకు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసింది. ఆల్ రైట్ అనే అవకాశం ఇచ్చింది దేవయాని. రాధిక సీసీ కెమెరా పరిశీలించింది. మేడం, అటు చూడండి, నేను వేసుకున్న చుడీదార్ లాంటిదే ఆ వ్యక్తి వేసుకుని లోపలికి ప్రవేశించారు. అయితే షూస్ మార్చుకొని శాండిల్స్ వేసుకోవడం మర్చిపోయారు, చూడండి అని జూమ్ చేసి చూపించింది. పైన చుడీదార్, కింద మగవాళ్ల షూస్.
My God, ఎవరో కావాలనే చేశారు. Who is the culprit? పోలీసులకు ఫోన్ చేయండి అని దేవయాని తనదైన పద్ధతిలో బెదిరించేసరికి రఘునందన్ ముందుకొచ్చి పిల్ల పెళ్లి కుదిరింది, డబ్బులు చాలక నేనే ఆ పని చేశానని ఒప్పుకొని క్షమాపణలు చెప్పాడు. పోలీసుల్ని పిలవద్దని కాళ్లావేళ్లా పడ్డాడు. నువ్వు డబ్బు తీసావన్న బాధ కన్నా ఒక ఆడపిల్ల మీద తేలిగ్గా నింద వేశావని కోపంగా ఉంది. ఆడపిల్లలను ఎన్ని రకాలుగా వేధిస్తారయ్యా. ఎంత జాగ్రత్తగా ఉన్నా అడుగడుగునా అవమానాలు నిందలు మోయాల్సి వస్తుంటే ఇక ఆడవాళ్లు ఎలా బతకగలరు? కూతురు పెళ్ళి అన్నావు కాబట్టి వదిలేస్తున్నా. నిన్ను ఈ పోస్టులోంచి తీసేసి రాధికను నియమిస్తున్నాను. అప్పటికప్పుడు ఆర్డర్స్ రెడీ చేయించింది దేవయాని. మిస్ రాధిక, నీ నిజాయితీని నిరూపించుకున్నావు. నిన్ను అనుమానించి తప్పు చేశాను, సారీ అంది రాధికకు ఆర్డర్ పేపర్ అందిస్తూ. నాకొక అవకాశం ఇచ్చిన మీ ఔదార్యం గొప్పది మేడం. నన్ను నమ్మి ఇస్తున్న ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించాలని నన్ను ఆశీర్వదించండి అంది వినయంగా. తనకు అప్పజెప్పిన బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తూ కంపెనీకి లాభాలు చూపించింది. స్నేహితుడు వంశీతో తన సంతోషాన్ని పంచుకుంది. ఆమె తెలివికి మార్కెటింగ్ టెక్నిక్స్ చూసి ఆశ్చర్యపోయింది దేవయాని. రాడిసన్ బ్లూ హోటల్లో సెలబ్రేషన్ ఫంక్షన్ ఏర్పాటు చేసింది. స్టాఫ్తో పాటు చాలామంది వచ్చారు. దేవయాని మైక్ అందుకుని మాట్లాడుతూ, ఈ చల్లని సాయంత్రం మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ బిగ్ thanks. ఆడవాళ్లలో క్రియేటివిటీ దాగి ఉంటుంది. సరైన వేదిక దొరికితే అద్భుతాలు సృష్టిస్తారు. అందుకు ఉదాహరణ మా మేనేజర్ రాధిక. ఆమె ఎన్నో ఇబ్బందుల్ని అధిగమించి కష్టపడి పైకి వచ్చింది. తనను తను ఎప్పటికప్పుడు నిరూపించుకుంటూ ఒక్కో మెట్టు ఎదుగుతూ కంపెనీని పైకి తీసుకురావడంలో భాగస్వామి అయ్యింది. ప్రతి ఏటా కంపెనీ తరఫున మా ఉద్యోగులకు ఇచ్చే కృషివాన్ అవార్డు రాధిక సొంతం చేసుకుంది అని అనౌన్స్ చేయగానే ప్రాంగణం చప్పట్లతో మారుమోగింది. ఆ అవార్డు గురించి ముందుగా తెలియని రాధిక సంభ్రమాశ్చర్యాలలో తేలుతూ దేవయాని చేతుల మీదుగా సంతోషంగా అవార్డు అందుకుంది. ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది. అదేంటంటే నా ఒక్కగానొక్క కొడుకు మోహన్కి సరి జోడుగా రాధికను ఎంపిక చేశాను. ఆమెకు కూడా ఇష్టమైతే వాళ్ళిద్దరికీ ఇప్పుడే ఎంగేజ్మెంట్ ఇక్కడే జరిపిస్తాను అని ప్రకటించగానే రాధిక ఖిన్నురాలయ్యింది. దేవయాని దగ్గరికి వచ్చి, మేడం నన్ను క్షమించండి, నేను ఎంతో కాలంగా ఒకతన్ని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పింది వినమ్రంగా. అవునా, నాకు తెలియక అనౌన్స్ చేశాను. అతను ఇక్కడ ఉంటే రమ్మను, మీ ఇద్దరి గురించి అనౌన్స్ చేస్తాను అంది దేవయాని.
Thanks madam అని దూరంగా కూర్చున్న వంశీని పిలిచి దేవయానికి చూపించింది. అతన్ని చూసి దేవయాని తెరలు తెరలుగా వస్తున్న నవ్వు ఆపుకుంటూ, త్వరలో జరగబోతున్న నా కొడుకు వంశీమోహన్ రాధికాల నిశ్చితార్థానికి మీరంతా తప్పక రావాలి అని ప్రకటించగానే రాధిక ఆశ్చర్యంగా వంశీ వంక చూసింది. మా అమ్మ అంటూ తల్లి భుజాలపై వాలాడు వంశీ. అతని వంక కోపంగా చూసింది రాధిక. సారీ రాధిక, ఈవిడ కొడుకునని చెప్పకపోవడం తప్పే. కానీ ఒక ఎరువుల కంపెనీలో సామాన్య ఉద్యోగిగా నన్ను ఇష్టపడ్డావు నువ్వు. ఆ కంపెనీ నాదని చెప్పకపోవడంలో నాకు సంతోషముంది. నన్ను నన్నుగా ఇష్టపడే మనిషి నాకు దొరికింది. నీ చక్కటి స్నేహంలో నన్ను నేను తెలుసుకోగలిగాను. అంచెలంచెలుగా ఎదుగుతున్న నిన్ను చూసి గర్వపడుతూ నీకు ఊతకర్రని అవ్వాలనుకున్నాను అన్నాడు తన చెవులు పట్టుకుని మన్నింపు కోరుతూ. రాధికను మాట్లాడమని మైక్ ఇచ్చింది దేవయాని. రాధిక గట్టిగా ఊపిరి పీల్చుకుంది. మాట్లాడమన్నట్లు సైగ చేశాడు వంశీ. ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు సహజం. వాటిని అధిగమిస్తూ ముందుకు పోవడానికి ఆత్మవిశ్వాసం కావాలి. మన శక్తిని మనం తెలుసుకుని నిరంతరం ఉత్తేజంతో పనిచేసుకుపోవడం, మనం చేసే పనిలో నిజాయితీగా ఉండడం, ఇవే మూల మంత్రాలు. మేడంగారి లాంటి మంచివాళ్ళు, వంశీగారి లాంటి మానవత్వమున్న అరుదైన వ్యక్తుల అభిమానం పొందగలిగిన నేను అదృష్టవంతురాల్ని. ఈరోజు మా నాన్న ఉండుంటే చాలా సంతోషించేవారు. మా నాన్నగారి పేరు మీద ఒక సేవా ట్రస్ట్ నడపాలనుకుంటున్నాను. అందుకు మేడం వంశీగార్ల సహకారం కావాలని కోరుకుంటున్నాను. చెప్పగానే అందరూ చప్పట్లు కొట్టారు. రాధిక మంచి ఆలోచనలకు వంశీ, దేవయాని అభినందించారు. చిన్నప్పటినుంచి రాధిక పట్టుదలను చూస్తున్న గిరిజ, ఆడపిల్లంటే ఇలా ఉండాలి, కష్టాలకు భయపడి పారిపోకుండా ధైర్యంగా నిలబడి ముగ్గురి జీవితాలకి ఆలంబన అయింది. ఆమె ఎందరో ఆడవాళ్లకి ఆదర్శప్రాయురాలు. భవిష్యత్తులో స్త్రీ మానసిక వికాసానికి కూడా తన వంతు కృషి చేస్తుంది అనుకుంటూ అభినందించేందుకు ఆమె దగ్గరకు వచ్చింది. రాధిక తల్లిని సంతోషం నిండిన కళ్ళతో చూస్తూ నమస్కరించింది. వంశీ పక్కన గర్వంగా నిలబడిన రాధికను ఆశీర్వదిస్తున్న గిరిజకు ఆమె ఎన్ని సవాళ్లు వచ్చినా నిలిచి జ్వలించే ఆత్మవిశ్వాసపు అగ్ని శిఖలా కనిపించింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.